అనుకోకుండా జరిగే కొన్ని సంఘటనలు, ఆ సంఘటనల ఫలితాలు జీవితాలను ఏ విధంగా తారుమారు చేస్తాయో, ఏ విధంగా తలకిందులు చేస్తాయో మరోసారి నిరూపితం చేసే దుర్మార్గమైనటువంటి సంఘటన ఇది. ఎంత దుర్మార్గం అంటే, తాజాగా విజయవాడ లబ్బిపేట పరిధిలో గిరిపురం అట. గిరిపురానికి చెందిన గోపీచంద్ మంజుల కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారట. ఇటీవల వారిద్దరూ ఒక చోట మాట్లాడుకుంటూ ఉండగా అమ్మాయికి సమీప బంధువైనటువంటి దానియేలు అట, అంటే తను ఒక హిజ్రా అట. ఆ హిజ్రా వాళ్ళని చూశాడట అమ్మాయి బంధువు. చూసి తర్వాత ఆ యువకుడు గోపిని పిలిచి తిట్టి హెచ్చరిస్తే మాట మాట పెరిగింది, ఇద్దరు అక్కడ కొట్టుకున్నారట. అయితే దాన్ని మనసులో పెట్టుకున్నటువంటి ఈ హిజ్రా ఈ నెల 11వ తేదీన మరో నలుగురు హిజ్రాలను తీసుకొని గోపీచంద్ ఇంటికి వెళ్ళి రచ్చ రచ్చ చేశాడట. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు ఆ గోపీచంద్తో పాటు తండ్రి కుమార్ బాబు, తల్లి కుమారి రోడ్డు మీదకు వచ్చారు. అదే సమయంలో మరికొంతమంది హిజ్రాలు అక్కడికి చేరుకొని ఈ గోపి వాళ్ళ తల్లి కుమారి ఆమె బట్టలు, హిజ్రాలు ఎట్లా ప్రవర్తిస్తారో తెలుసు కదా మీరు, జస్ట్ ఇమాజిన్, ఆమె బట్టలన్నీ పీకేసి నడి రోడ్డు మీదనే ఒక దుశ్శాసన పర్వాన్ని సాగించారు. అక్కడ హిజ్రాలకు ఎవరు ఎదురు చెప్పరు, ఇంకోరు తిరగబడే ప్రయత్నం చేయరు. వాళ్ళు చాలా చాలా మనం అందరినీ జనరలైజ్ చేయొచ్చో లేదో తెలియదు కానీ చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తారు. చాలామంది ఏదో ఒక సందర్భంలో మీరు కూడా అనుకునే ఉంటారు వీళ్ళని కట్టడి చేయాల్సిన అవసరం ఉంది అని. సో ఆ తల్లి బట్టలు నడి రోడ్డు మీదే చించేసి తొలగించి దుశ్శాసన పర్వాన్ని తాగించారు. అలా నడి రోడ్డు మీద అందరూ చూస్తుండగానే బట్టలు చించేసి నడి రోడ్డు మీద ఆ దుశ్శాసన పర్వాన్ని చూడలేక ఆమె పరిగెత్తుకుంటూ కుమారి లోపలికెళ్ళి వాళ్ళ ఇంట్లోకి తీవ్ర మనస్తాపానికి గురై ఇంట్లోనే ఊరేసేసుకుంది. అందరూ బయట ఇది జరుగుతుంది, పరిగెత్తుకుంటూ పోయారు, బట్టలు చించేశారు కదా మార్చుకుని, ఎట్లా ఏమనుకున్నారు అక్కడ వేడి హడావేడి, పరిగెత్తుకుంటూ పోయి ఆమె అదే వేడిలో ఊరేసుకొని చనిపోయారు. ఎంత దారుణం. అయితే కుటుంబ సభ్యులు గుర్తించారు, ఆసుపత్రికి తరలించారు, చికిత్స పొందుతూ ఆమె తాజాగా మరణించింది. పోస్టుమార్టం నిర్వహించి కుటుంబ సభ్యులకి అప్పగిస్తే ఆ కుటుంబ సభ్యులు ఆ మహిళ మృతదేహాన్ని తీసుకొని నేరుగా నడి రోడ్డు మీద విజయవాడలో కూర్చున్నారు. నిన్న ఉదయం 10 గంటల నుంచి అర్ధరాత్రి తెల్లవారుజామున వరకు డీసీపీ వచ్చి చెప్పినా, అడిషనల్ ఎస్పీ ఎవరు వచ్చి చెప్పినా కూడా వాళ్ళు వినట్లే. 10 గంటల నుంచి నిన్న ఆ తెల్లవారుజామున వరకు వాళ్ళ నిరసనలు కొనసాగుతూనే ఉన్నాయి. ఏ స్థాయిలో అంటే దగ్గర దగ్గర ఆ చుట్టూ ఆ గిరిపురం ఆ చుట్టూ ఉన్నటువంటి 1000 మంది రోడ్ల మీదకి వచ్చారు. 1000 మంది. ఇదంతా చూడలేక 1000 మంది రోడ్డు పైన. ఎవరైతే ఆమె మృతికి కారణమై హిజ్రాలు వాళ్ళు రావాలి, ఆ మహిళ మృతదేహానికి కాళ్ళు పట్టుకొని క్షమాపణలు చెప్పాలి, చట్ట ప్రకారం వాళ్ళ మీద కేసులు పెట్టాలి అని. డీసీపీ వచ్చినా, ఏసీపీ వచ్చినా, చివరికి సిపి వచ్చినా ఎవరు నచ్చ చెప్పినా వినలే. తెల్లవారుజామున వరకు హిజ్రాలు స్టేషన్లో ఉన్నారు, రండి మీరు మాట్లాడుతురు, వాళ్ళను చట్ట ప్రకారం శిక్షిస్తామన్నా కానీ వాళ్ళు బహిరంగంగా ఇక్కడికి రావాలి, ఈ మృతదేహాన్ని కాళ్ళు పట్టుకుని క్షమాపణలు చెప్పాలి, తర్వాత మీరు చట్ట ప్రకారం చర్యలు తీసుకునే వాళ్ళు. సో వరుసగా ఇంకా వాళ్ళ కార్పొరేటర్లు వచ్చారు, మాజీ ఎమ్మెల్యేలు వచ్చారు, బయట పార్టీ నాయకులు వచ్చారు, వాళ్ళు వచ్చి వచ్చారు. చాలా దారుణంగా, అత్యంత బాధాకరం కాదు. నడి రోడ్డు మీద దుశ్యాసన పర్వాన్ని సాగిస్తే తట్టుకోలేక ఆ మహిళ లోపలికి వెళ్ళి ఇంత అవమానం ఎందుకని చెప్పి ఊరేసుకుంది. ఇదంతా చూడండి, జీవితం ఎంత దారుణంగా తలకిందులు చేసింది.